Welcome back to Bammagari Muchatlu. ఇంట్లో కుకింగ్, వంట చేసుకోవటం, కూర వండుకోవటం, అన్నం వండుకోవటం, తినటం మేమిద్దరం. ఇవి ఇవి బయట చెట్లు అయ్యి తోటలోకి వెళ్తే తోటల దగ్గర తీస్తున్నానండి. Bammagari Muchatlu ఛానల్ ఎట్లా ఉంటుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కామెంట్లు పెట్టడం లేదు ఎవరు. ఈ బామ్మ ఏమనుకోదు పెట్టినా కూడా. బామ్మగారి గురించి ఏం పెడదాంలే అనుకుంటున్నారేమో, పెట్టండి. పెడితేనే కదా తెలిసేది నాకు విషయాలు. పెట్టండి, నేనేమనుకోను. కామెంట్స్ పెట్టండి. కాకపోతే బామ్మగారిని ఆదరించండి, ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఈ యూట్యూబర్లో పిల్లలందరూ, మగ పిల్లలు ఆడపిల్లలు చెప్పే అన్నీ విని ఆలకిస్తున్నాను. దాన్ని బట్టి కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవటానికి ట్రై చేస్తున్నానండి. నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి, మార్చుకుంటాను కొంచెం. ఈ కొంచెం స్ట్రాంగ్గానే ఉంటానండి, నేనేం ఫీల్ అవ్వను. ఎవరు ఏది చెప్పినా లెక్క పట్టించుకోను, నేను చేసేదే చేసుకుంటూ పోతూ ఉంటా. ఏదైనా విషయం బాగలేదు అని చెప్పినప్పుడు ఆలకిస్తా. అర్థమైంది కదండి. బామ్మ కోపం రాదు అసలు. ఎవరైనా చెడ్డ కామెంట్లు పెట్టినా ఓపిక పడతా, మంచిగా పెట్టినా సర్దుకుంటా. జీవితం అంతా అన్ని రకాలు పడ్డదాన్నే, కొత్త ఏం కాదు నాకు సమస్యలు. మేమిద్దరమే ఉంటున్నామండి. పిల్లలందరూ అక్కడ దూరంగా ఉంటున్నారు. ఇక్కడ వచ్చి బాగా పల్లెటూళ్ళలో పడ్డాము. నేను చదువుకోలేదు, ఏదో ఉన్న జ్ఞానంతో చేస్తున్నాను, ఉన్న తెలివితేటలతోటే చేస్తున్నాను. వాళ్ళని వీళ్ళని పిల్లల్ని ఆలకిస్తూ అడుగుతూ తెలుసుకుంటూ చాలా తెలియవండి. ఇంకా నాకు చాలా జీవితం అంతా నేర్చుకున్నా కూడా కొన్ని అర్థం కావు నాకు. అంటే చదువుకోలేదు అప్పట్లో. మా నాన్నగారు వాళ్ళు ఆడపిల్లల్ని బయటికి పంపకూడదు అనే ఇదితో పెంచారు మమ్మల్ని. అందువల్ల చాలా తెలియవండి మాకు. ఇప్పుడు వాళ్ళంత తెలివితేటలు మా దగ్గర లేవు. అసలు విషయం అది. మైక్ పెట్టుకోమంటున్నారు, అవి కొనుక్కోమంటున్నారు, ఇవి కొనుక్కోమంటున్నారు. ఉన్న దాంతోనే చేస్తున్నానండి నేను. ఏమి కొనుక్కోకుండా నెట్ బ్యాలెన్స్ వేసుకోవడం చేసుకుంటూ పోతున్నా.
శివయ్య తండ్రికి, రామయ్య శివయ్య స్వామికి ఒకరోజు సోమవారము, మంగళవారం ఆంజనేయుల స్వామికి, శనివారం వెంకటేశ్వర స్వామికి, శుక్రవారం లక్ష్మీదేవికి. అట్లా ఇంట్లో పూజ చేసుకుంటూ ఖాళీ ఉన్న రోజు గుడికి వెళ్తూ, తోటలోకి వెళ్ళి కాయ రాలినప్పుడు ఇద్దరమే పోయి ఏరుకొచ్చుకుంటాము వస్తా. ఎక్కువ ఉన్నప్పుడు మనుషుల్ని పెట్టుకోంచుకుంటాము. మనవాళ్ళు మనవరాళ్ళు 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 లేరండి, ఆ ముగ్గురు మనవాళ్ళే. ఇక్కడికి రారు, ఈ పల్లెటూరు నచ్చదు వాళ్ళకి, ఈ ఇల్లు కూడా నచ్చదు. చిన్న ఇల్లు అండి, ఇరవై ఐదు వందల్లో తీసుకున్నాం అద్దెకి, మాకు వచ్చే ఆదాయాన్ని బట్టి తీసుకున్నాం. ఇప్పుడు వెళ్ళి తోటలోకి నిమ్మకాయలు ఏరుకొని పది పదిన్నరకి అట్టొచ్చి టిఫిన్ చేసి అంట్లు కడుక్కోవాలి. ఇట్లన్నీ బయట వేసి నీళ్ళు పోసి పెట్టా. వచ్చిన తర్వాత వంట చేసుకోవాలి మళ్ళీ. మొహం కడుక్కుంటున్నావా? మొహం కడుక్కుంటున్నాడు ఆయన. చాకుల అమ్మాయి రోజు మార్చి రోజు వస్తుంది, రోజు రాదు. రాత్రిపూట పది పదకొండు దాకా యూట్యూబ్ చూసి ఎవరు ఏం చెప్తారా అని పిల్లలు చెప్పారని చూస్తున్నాను, అర్థం చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని అర్థం కావటం లేదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకేం మాట్లాడాలో తెలియట్లేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి.